మా నాన్న హత్య కేసులో జగన్ను కూడా విచారించాలి. ys sunitha సంచలన వ్యాఖ్యలు. దివంగత మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు రాష్ట్రంలో సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. అయితే తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తులో జరుగుతున్న జాప్యంపై ఆయన కూతురు ys sunitha తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డికి శిక్ష పడాల్సిందేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత వాళ్లను అంత ఈజీగా అనుమానించలేమని, అందుకే హత్య జరిగిన తర్వాత జగన్ను కలిసినప్పుడు ఆయనపై తనకు అనుమానం రాలేదని చెప్పారు. ఆ తర్వాత ఒక్కో విషయం అర్థమవుతూ వచ్చిందని అన్నారు. ఈ కేసులో ycp రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని సిబిఐ ఎందుకు విచారించడం లేదని సునీత ప్రశ్నించారు. ఈ హత్యలో జగన్ పాత్రపై కూడా విచారణ జరపాలని చెప్పారు. వివేకాను చంపిన వారిని వదిలిపెడితే ప్రజల్లోకి ఎలాంటి సందేశం వెళ్తుందని సునీత ప్రశ్నించారు. ఇలాంటి నేరాలు ఆగిపోవాలంటే నిందితులకు శిక్ష పడాల్సిందేనని చెప్పారు. జగన్ మీద 11 కేసులున్నాయని, ఆ కేసుల మాదిరే వివేకా హత్య కేసు కూడా కాకూడదని అన్నారు. ycp మళ్లీ అధికారంలోకి వస్తే తన తండ్రికి న్యాయం జరగదని చెప్పారు. జగన్ మళ్లీ సీఎం అయితే కష్టాలు మరింత ఎక్కువ అవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. వివేకా హత్య కేసులో తనకు న్యాయం జరగాలని అన్నారు. నాన్న హత్యలో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ప్రమేయం ఉందని, అవినాష్కు శిక్ష పడాల్సిందేనని చెప్పారు. వివేకా హత్య కేసులో సిబిఐ దర్యాప్తుకు వెళదామని జగన్ని అడిగానని, సిబిఐకి వెళ్తే అవినాష్ బీజేపీలోకి వెళ్తాడని జగన్ చెప్పాడని సునీత తెలిపారు. దీంతో తానే వెళ్లి సిబిఐకు ఫిర్యాదు చేశానని చెప్పారు. సిబిఐని కలిసిన తర్వాత తనకు తన భర్తకు వేధింపులు ఎక్కువయ్యాయని అన్నారు. అనుమానితులందరినీ సిబిఐ విచారించాల్సిందేనని చెప్పారు. తనను తన భర్తను కూడా అనుమానితులుగానే సిబిఐ విచారించిందని తెలిపారు. తనను విచారించినట్టే ప్రతి ఒక్కరిని విచారించాలని ys sunitha అన్నారు.